బల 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 హో! ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ అభ్యర్థి శ్రీ భరత్. భరత్ అనే నేను మీకు అండగా ఉంటా అంటున్న టీడీపీ ఎంపీ అభ్యర్థి. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకునే బాధ్యత మాది అంటున్న శ్రీ భరత్. గడప గడపకు వెళ్లి పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటున్న శ్రీ భరత్. మత్స్యకారుల సమస్యలపై అలుపెరుగని పోరాటం చేస్తున్న శ్రీ భరత్. నేరుగా మత్స్యకారులను కలిసి వారి కష్టాలు తెలుసుకున్న శ్రీ భరత్. శ్రీ భరత్కు అండగా ఉంటామంటున్న మత్స్యకారులు. విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారం. టీడీపీ సూపర్ సిక్స్ పథకాలపై శ్రీ భరత్ ప్రత్యేక ప్రచారం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
విశాఖ నగరంలో అనేక వృత్తుల్లో ఉన్న వాళ్ళ జీవిత స్టైల్ ఎట్లా ఉంది, వాళ్ళు రోజు రోజు ఫేస్ చేసే ఇబ్బందులు ఏంటి అనే ఉద్దేశంతో వేరే వేరే కమ్యూనిటీస్తో ఎంగేజ్ చేయడం ఉంది. ఇవాళ స్ట్రీట్ వెండర్స్తో ఎంగేజ్ చేయడానికి ఇక్కడ జైల్ రోడ్కి రావడం జరిగింది. చిన్నప్పుడు చాలా స్ట్రీట్ ఫుడ్ తినేవాడిని, కానీ పెద్దగా అయ్యే కొద్దీ హెల్త్ ఇష్యూస్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల తగ్గించేసాం. కానీ ఇప్పటికీ ఇది లేట్ నైట్ పనిచేసే వాళ్ళకి, యూత్కి అండ్ చాలా మందికి ఇంట్లో ఫుడ్ లేనప్పుడు ఇది ఇక్కడికి వచ్చి తింటారు కాబట్టి ఆల్రెడీ కొన్ని స్టాల్స్లో తినడం జరిగింది.
అన్న లైట్ కెమెరాలు వెనక్కి రావాలి, కెమెరాలు వెనక్కి రావాలి లైట్.
మొదటి స్టాల్లోనే ఒక కొబ్బరికాయలు అమ్ముకునే ఆయన ఆయన ఎంత సంపాదన సంపాదిస్తున్నారు, ఆయన ఫేస్ చేసే ఇబ్బందులు ఉంటే బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే కష్టపడి పనిచేసే వాళ్ళని మనం ప్రోత్సహించాలి. అట్లాంటి ఒక ఆలోచన ఎప్పుడైతే సమాజంలో పెరుగుతుందో మన ఆదాయం కూడా రాష్ట్రంలో పెరుగుతుంది. సోమరిపోతులు మనం తయారు. స్ట్రీట్ వెండర్స్ అనేది ప్రతిరోజు రిస్క్ తీసుకుని వాళ్ళ మెటీరియల్ కొనుక్కొని, అది ఫ్రూట్స్ అవనివ్వండి, వెజిటబుల్స్ అవనివ్వండి, ఏదైనా రోజంతా ఇక్కడ మా బిజినెస్ వస్తుందా లేదా అనే ఒక తెలియని పరిస్థితిలో పనిచేస్తున్నారు. వాళ్ళకి మనం ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కువ మంది ఈ వ్యాపారం అంటే ఆంటర్ప్రినర్షిప్ అనేది చిన్నగా ఇక్కడి నుంచే మొదలు పెడుతుంది.
ఆంటర్ప్రినర్షిప్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. మీరు కొన్ని కొన్ని స్టోరీస్ వింటే ఒక స్టాల్తో మొదలుపెట్టిన వాళ్ళు వంద స్టాల్స్, వెయ్యి స్టాల్స్ కూడా పెట్టిన స్టోరీస్ కొన్ని ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా అట్లాంటి ఆంటర్ప్రినర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సరిగ్గా వాళ్ళని మనం ప్రోత్సహించగలిగాం. ఇవాళ ఇంకా చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి ట్రై చేయడానికి, ఎదురు చూస్తున్నాం ఏ ఫుడ్ నచ్చుతుందో, ఏ ఫుడ్ నచ్చుతుందో. మా సౌత్ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారు, మా మిగతా తెలుగుదేశం సౌత్ లీడర్స్ కూడా అందరూ పాల్గొనడం జరిగింది. అందరం తింటాం ఇవాళ. Thank you.
అంటే అన్ని వర్గాలను కలుస్తున్నారు, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటున్నారు.
యా, అదే అండి. అంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా దగ్గరలో ఉంది కదా, అండ్ మేజర్గా వీళ్ళ ఇష్యూస్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ఇది దీనికన్నా అవకాశం లేదు. అండ్ నేను అడగట్లేదు, అడగకుండా వాళ్ళే వచ్చేసి వాళ్ళ సమస్యలు చెప్పేస్తున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు వ్యాపారవేత్తలు వాళ్ళు వాళ్ళు కొంచెం స్మార్ట్గా ఉంటారు కదా, వాళ్ళు చైతన్యం అయిన వాళ్ళు, లేకపోతే వాళ్ళు అసలు రిస్క్ తీసుకోరు, దగ్గర వచ్చి వ్యాపారం చేయరు. వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. రేపు ప్రభుత్వంలో వస్తామని నమ్ముతున్నాం కాబట్టి ఇది కూడా ఒక ఆలోచన. ఏ సిటీలో అన్నా లైఫ్ స్టైల్ పెరగాలి అంటే అన్ని ఏరియాస్లో మనం డెవలప్మెంట్ చేయగలగాలి. గతంలో ఇక్కడ IT employees ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ రాత్రి వ్యాపారం ఇంకా ఎక్కువ ఉండేదని నాకు వినపడేది. కానీ ఇక్కడ IT employees ఎక్కువ ఉండకపోవడం వల్ల కొంచెం బిజినెస్ తగ్గిందని కూడా మాట వినడం జరిగింది. అది నిజంగా ఏంటి?